హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి రామారం గణేష్ నగర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ మెట్ల ల్యాండింగ్ మళ్ళీ పోస్తున్నామండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ ల్యాండింగు దీంట్లో పోసే విధానం చూడండి. ముందుగా నీట్గా ఉన్నది కదా, ఇది పిల్లర్ పారికి లాగి పెట్టుకున్నానండి. ఎందుకంటే మెట్లు అనేది అక్కడి నుంచే మనకు మరుసటి రోజు దారం లాక్కునే ఆ ప్రాబ్లం లేకుండా ఒకటేసారి కట్టెలు కట్టే రోజే చేసి పెట్టుకున్నాను. కింద చూడండి, కాతికలో కుతికలో అదే చివర్లోనే నేను కంకర మాల పోయటం జరుగుతుంది. ఎందుకనేది మీకు ఇంతకుముందు చెప్పే కదండి. పైనుంచి పోస్తే కంకర రాళ్ళు అనేది కిందకు వచ్చేసి ఈ కార్నర్లు ఏవైతే ఉన్నాయో కంకర రాళ్ళు పడిపోయి మాల అనేది పోకుండా గుజ్జు కింద మాకు హోల్స్ అనేవి వస్తాయండి. దాని గురించి ఇలా చేయడం జరిగింది. ఈ మాలు కూడా మరీ అంత పలచగా కాదండి. మెట్లు పోసేటప్పుడు చూడండి, మనం చిక్కటి మజ్జిగ ఉన్నట్టు ఉండాలండి, పలచగా ఉండకూడదు. నాకు సిమెంట్ సాలకపోతే నేను మళ్ళీ సిమెంట్ వేయించి మరీ కల్పించానండి. ఎందుకంటే మేము వర్క్ దగ్గర మాత్రం పర్ఫెక్ట్గానే ఉంటాము. ఈ వాటిలో పెట్టి కవరింగ్ చూడండి. ఎవరైనా కూడా ఇంటి యజమాని కానీ, బిల్డర్ గారు కానీ, మేస్త్రి గారు కానీ చిన్న సలహా ఏంటంటే ఈ కవరింగ్ అనేది కంపల్సరీ పెట్టండి. ఎందుకంటే మనం చేసే ఈ యొక్క 5 నిమిషాల పని కోసం పాలు మారితే నష్టపోయేది ఇంటి యజమాని అండి. మనకి పని ఇచ్చి మనకు అన్నం పెట్టి అటువంటి వాళ్ళు ఇంటి యజమానులు. అంటే కొంతమంది లుచ్చగాళ్ళు ఉండొచ్చు, ఎందుకంటే పని చేయించుకొని పని పైసలు ఎగ్గొట్టే వాళ్ళు చిల్లరగాళ్ళు ఉండొచ్చు. కొందరేమో నాకు అనుభవం ఉంది అనుభవం ఉంది అనే మేధావులు ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అనుభవం ఉన్నా లేకపోయినా మనం చేసే పని మనం ఎంత ఖచ్చితంగా అయితే చేస్తామో మనకు వాళ్ళు మనకి మంచి చేస్తాడా చెడు చేస్తాడా ఇల్లు పూర్తయిన తర్వాత అనేది వాళ్ళ కర్మ, వాళ్ళకి వదిలేసేయండి. కానీ మేస్త్రి గారు బిల్డర్ గారు ఎప్పుడైనా కూడా ఏంటంటే మనకు చేతనైనంత వరకు మనం ఓనర్ని నష్టపెట్టవద్దు. ఎందుకంటే మనం ఎనీ టైం ఈ పనిలో మనం ఎదగాల్సిందే, ఈ పనిలో తిరగాల్సిన వాళ్ళం కాబట్టి కంపల్సరీ చేసిన కాడికి మనం నీట్గా చేసిద్దామండి. నేను పైన మైదాపు చూడండి, మైదాపు పోస్తుంటే ఆల్రెడీ మీకు కంకర మాల అనేది చూడండి ఎట్లా కారుతుందో, ఇదే విధంగా మీకు మాల అనేది కారటం జరుగుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీకు కింద అనేది సేమ్ కంకరాల కిందకి వెళ్ళిపోయి హోల్స్ వస్తాయి. ఈ కార్నర్లో కూడా చూడండి, నేను మాల అనేది గుజ్జు గుజ్జు పోయించేసి మొత్తం ఎక్కడ కూడా నేను పోసినట్టుకి మ్యాక్సిమం 80% ఎక్కడ రాడ్స్ అనేవి కనిపించకుండా చేసుకుంటానండి. అంత జాగ్రత్త చేసుకుంటాం కాబట్టి మేము ఈ రోజుకి మాకు ఒక వర్క్ తర్వాత ఒక వర్క్ మాకు ఏదో ఒకటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. ఎవరైనా కూడా మాతోటి వర్క్ చేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో బిల్డర్ గారి నెంబరు, మేస్త్రి గారి నెంబరు ఇవ్వడం జరుగుతుందండి. నా యొక్క ప్రతి వీడియోలో కూడా కంపల్సరీ నెంబర్ ఉంటుంది. ఎవరైనా ఈ వరంగల్ చుట్టుపక్కల, వరంగల్ హనుమకొండ కానీ, ఖిలా వరంగల్ కానీ, ఇట్లా ఈ మేము ఉండేది భీమారం అండి. ఈ చుట్టుపక్కల ఎవరైనా కూడా వర్క్ చేసుకోవాలనుకుంటే మాకు కాల్ చేయొచ్చు. మేము చేసిన వర్కులు చూపిస్తాము. మీకు నచ్చి మా వర్క్ నచ్చితేనే మీరు వర్క్ చేయించుకోండి, లేకుంటే లేదండి.
ఇంకొకటి ఏంటంటే మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఎలా ఉంటుందంటే ఫస్టే మీరు పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అనేది ప్రతి ఒక్కటి మనం పేమెంట్ కడితేనే మనకు మెటీరియల్ అనేది వస్తుంది. మీరు ఒక మేస్త్రికి ఇచ్చి మీరు చేయించుకోవాలన్నా కూడా ఫస్ట్ మీరు మెటీరియల్ కొనుక్కొని వస్తేనే మేస్త్రి పనిచేస్తారు. అలాగే బిల్డర్ అయినా కూడా ఇస్తేనే పనిచేస్తారు. ఇంకొకటి ఏంటంటే మీరు సొంతంగా చేసుకునే దానికి చాలా రిస్క్ పడాలండి. ఒక ఇసుక దగ్గర నుంచి కంకర దగ్గర నుంచి ఇటుక ఎప్పుడు ఎక్కడ ఏందనేది చూసుకోవాలి. ఏది అయిపోతుంటే అది తీసుకొచ్చి రెడీ పెట్టుకోవాలి. మళ్ళీ వాచ్మెన్ శాలరీ అండి, కర్రలు కానీ తడికలు కానీ స్టాండ్లు, డబ్బాలు, పారలు ఇట్లా చాలా ఉంటాయండి. ఈ రిస్కులన్నీ మీకు పడద్దు చేయొద్దు అనుకుంటే మీరు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చి చేయించుకోవచ్చు. కానీ మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినా కూడా మీకు బిల్డర్ గారి అగ్రిమెంట్లు ఏమేమైతే రాశారో దయచేసి ఇంటి యజమానులకు మాత్రమే ఇది. ఎందుకంటే అతి తెలివి చూపించే వాళ్ళు ఉంటారు. బిల్డర్ గారు మీకు ఎటువంటి మెటీరియల్ అయితే రాశారో ఆ మెటీరియల్ మాత్రమే ఏ బిల్డర్ అయినా కూడా పెడతారు. మీకు దానికి మించి అదనంగా మీకు కావాలి అంటే ఆ బిల్డర్ గారు ఫర్ ఎగ్జాంపుల్ పారాషూట్ మన కొబ్బరి నూనె ఉంటుంది, అది 100 రూపాయలు ఉన్నది అనుకోండి. మీకు 150 రూపాయలు వస్తున్న ఇస్తే 100 రూపాయలు బిల్డర్ గారు ఇస్తారు, మీరు ఆ 50 రూపాయలు మీరు కలుపుకొని చేసుకోండి. అంతేగాని ప్రతి దాంట్లో 5-10 రూపాయలు ఎక్కువ పెట్టాలి, 20 రూపాయలు ఎక్కువ పెట్టాలంటే ఇప్పుడు మీకు బిల్డర్ గారు ఒక కొటేషన్ ఇచ్చిండు, ఇన్ని లక్షల్లో ఒక స్క్వేర్ ఫీట్కి ఇంత అని ఇంతలో పూర్తి చేస్తానని మాట ఇచ్చిండు. మీరు ప్రతిదానికి 5-10 పెట్టుకుంటా పోతే అతను మీకు ఏ లెక్కన మీకు ఇల్లు పూర్తి చేసి ఇవ్వగలుగుతాడు? అవునా కాదా? ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలంటే మీరు అతనికి సహకరిస్తే మీ ఇల్లు అందంగా వస్తుంది. మీరు అతి తెలివి చూయించి చేస్తే నష్టపోయేది ఇంటి యజమాని. ఎందుకు ఇంటి యజమాని నష్టపోతాడంటే ఇప్పుడు ఒక వస్తువులు అంటే రెండు వస్తువులు అంటే బిల్డర్ ఏ బిల్డర్ అయినా కూడా బిల్డర్ రాసిన అగ్రిమెంట్ కన్నా 5 రూపాయలు ఎక్కువనే పెడతాడు. మీరు ఆ మాటకు ముందు పెట్టాలి పెట్టాలి పెట్టాలని అనుకోని ఎట్లా ఈ ఓనర్ పెట్టమంటాడు పేమెంటు, నేను ఎందుకు పెట్టాలి, నేను ఎందుకు చేయాలనేసి అతనికి విరక్తి పుట్టిపోయి అతను ఏం చేస్తాడంటే 80 రూపాయలు వస్తువు పెడతా అన్న కాడ అతను 60 రూపాయలు వస్తే చేస్తాడు. అంటే ఆడికి వచ్చే వరకు మీకు ఆ వస్తువునే 80 రూపాయలకి వచ్చేస్తుంది. అటువంటి చిరాకులు పడకుండా చేసుకోండి. ఇప్పుడు మాకు ఉదాహరణకు మాకు ఒక ఓనర్ ఉన్నాడు, ప్రతి దాంట్లో 5-10 రూపాయలు కావాలంటాడు. ఇంకొక ఓనర్ ఉన్నాడు, పాపం ఆయన చాలా మంచోడు. మీకు ఆల్రెడీ అతని వీడియో కూడా పెట్టాను, ఆ వర్క్ పూర్తయిందని. కానీ లాస్ట్కి వచ్చే వరకు అతను అలా ఎందుకు మారాడో అర్థం కాలేదు. కనీసము గృహప్రవేశానికి పిలిచినా ఫోన్ చేసినా కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. అంటే అతను ఎంత లాస్ట్కు ఎంత ఇబ్బంది పెట్టిండా. కానీ నేను ఓనర్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కాదని అనట్లా, అట్లని బిల్డర్లను మేస్త్రీలను ఇబ్బంది పెట్టే చిల్లరగాళ్ళు కూడా ఉంటారండి. ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడేమో నాకు పని గురించి ఏం తెలియదని చెప్పి మాట్లాడతారు, పనిలాగా వచ్చి నాకేమో నాకు అన్నీ తెలుసు అని చెప్పి అంటారు. అలాగే సారీ, నా టాపిక్ అనేది ఎక్కడికో డైవర్ట్ అయిపోయి ఓనర్ల మీదకి వెళ్తుంది. ఈ మెట్లు అనేది చూశారు కదా, యాజ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా పిల్లర్ బాక్స్ కూడా సెట్ చేస్తున్నారు. ఆ పిల్లర్ బాక్స్ సెట్ చేసినాక కూడా కొలతలకు అనేది కంపల్సరీ చూసుకోండి. కొలతలు చూసుకోకుంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత నేను టేప్ మెజర్మెంట్ చూస్తాను. మెట్ల ల్యాండింగ్ చూశారు కదా, నాకు మళ్ళీ కంకర మాల మిగిలింది. మిగిలిన మాల వేస్ట్ చేయొద్దని మళ్ళీ రెండు మెట్లు పోసుకున్నానండి. ఇట్లా మా బిల్డర్లు ఏంటంటే ఇలా వేస్ట్ పోకుండా మాల అనేది కాపాడుకుంటూ వస్తారు కాబట్టి మెటీరియల్ కంటే మీకు అందియగలుగుతారు. ఓకేనండి.